హాయ్ అందరికీ, welcome to homemade recipes by Rajitha. Summer వచ్చేసింది కదండి, ఈవినింగ్ అయితే మా పిల్లలైతే స్నాక్స్ అని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళ కోసం అయితే మిర్చి అండ్ ఇలాగ చిన్న చిన్న బజ్జీలు అయితే ప్రిపేర్ చేశాను. దీనికోసం నేను ఇలాగ మిర్చీలు తీసుకొని వీటికి ధనియా పౌడర్ అండ్ సాల్ట్ వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో స్టఫింగ్ కోసం క్యారెట్ తురుము అండ్ అలాగే ఆనియన్కి సాల్ట్ వేసేసుకొని కొంచెం లెమన్ని స్క్వీజ్ చేసుకొని దీని అంతటిని బాగా మిక్స్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా క్యారెట్ తినని వాళ్ళకి, పిల్లలకి ఇలా ఇవ్వడం వల్ల వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అండ్ అలాగే శనగపిండి బ్యాటర్ కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం శనగపిండి బ్యాటర్లో మిర్చీల్ని డిప్ చేసుకుంటూ ఇలాగా ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇప్పుడు దీనిని మనం మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మిర్చీలని టూ సైడ్స్కి కూడా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక టిష్యూ వేసిన పేపర్లోకి తీసేసుకోవడమే. ఇలా టిష్యూ పేపర్లో వేసేసుకొని మిగిలిన మిగిలిన దానికి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. ఇలాగా శనగపిండి బ్యాటర్లో మిర్చిని పెట్టేసుకొని ఇలా ఆయిల్లోకి ఫ్రై చేసుకోవడమే. చూడండి, ఇలా మిర్చికి ఇలా శనగపిండిని తీసేసుకొని దీనిని మనం ఆయిల్లో ఎన్ని కావలిస్తే అన్నీ వేసేసుకొని దీన్ని కూడా medium to high flame adjust చేసుకుంటూ టూ సైడ్స్కి కూడా ఈవెన్గా ఫ్రై చేసుకోండి. ఇలా
మిర్చీలు వేసినప్పుడు పిండి మిగులుతుంది కదా, అందులో బియ్యం పిండి మిక్స్ చేసి తరిగిన ఆనియన్ ముక్కలు, క్యారెట్ తురుము వేసేసుకొని.
కొంచెం సాల్ట్ వేసుకొని ఇలాగ చూడండి, చిన్న చిన్న రౌండ్ బాల్స్లా అంటే పునుగుల సైజులో చిన్నగా వేసుకోండి. ఇలాగ వేసుకోవడం వల్ల ఈ బజ్జీలు చాలా క్రిస్పీగా వస్తాయి అండ్ అలాగే తింటూ ఉంటే కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు అండ్ ఈజీగా కూడా డైజెషన్ అయిపోతుంది. సో మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. సో ఇలా ఈవెన్గా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ చిన్న చిన్న బజ్జీలను కూడా మనం ఇలా టిష్యూ వేసిన పేపర్లోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇవన్నీ మనకి ప్రిపేర్ అయిపోయాయి. సో ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఒకసారి చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో అసలు ఈ బజ్జీలు అయితే. అంటే మనం కొంచెం పిండి ఎక్కువగా పెట్టి చేయడం వల్ల బజ్జీలు అనేటివి ఇలా వస్తాయి, పిండి పిండిగా వస్తాయి కదా. సో ఇది అలా కాదండి, చాలా అంటే చాలా క్రిస్పీగా ఉన్నాయి అండ్ అలాగే తింటూ ఉంటే కూడా చాలా టేస్టీగా ఉంటు ఉన్నాయి. సో పిల్లలకైతే కొంచెం టమాటా కెచప్ సర్వ్ చేసి పెట్టేయచ్చు. ఇంకా పెద్దవాళ్ళు అయితే పల్లి చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఆనియన్ అలా నిమ్మరసం ఆనియన్ వేసుకొని కూడా తినొచ్చు. సో మా పిల్లలకైతే
ఇవైతే చాలా ఇష్టం అండి. సో ఇంకా అప్పుడప్పుడు చేసి పెట్టేస్తుంటాను. ఆయిల్ ఫుడ్ కూడా పిల్లలకి ఎక్కువ పెట్టొద్దు కదండి. సో ఇప్పుడైతే ది ఇది వేడిగా ఉన్నప్పుడే దీనిపై నుంచి మనం ధనియా పౌడర్ అంటే మసాలాని ఈ మిర్చి పైన మొత్తం వేసుకోండి. అప్పుడైతే మనం తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం పక్కన పెట్టుకున్న ఈ ఆనియన్, క్యారెట్ తురుము ఉంది కదండి, వీటిని కూడా మిర్చి మధ్యలో వేసేసుకోండి ఇలాగా. అండ్ అలాగే క్యారెట్ని ఇలా వేసేసుకోండి. సో పిల్లలైతే మనం ఇలాగ మిర్చి మధ్యలో వేసుకొని తింటున్నాం కదా, సో పిల్లలైతే ఆ మిర్చి తినరు కదండి. సో వాళ్ళకైతే మనం ఆ మిర్చి తీసేసి ఇలా స్టఫింగ్ ఉంటుంది కదా, ఆ మిర్చి తీయగా మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో మనం క్యారెట్ తురుము అండ్ ఆనియన్ని ఇగో ఇదిగో ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టిస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అండ్ అలాగే క్యారెట్ కూడా పిల్లలకు చాలా హెల్తీ కదండి. సో మనమైతేనేమో ఇలా మిర్చి పైన ఆనియన్ అండ్ క్యారెట్ కొంచెం నిమ్మరసం ఇలా వేసుకొని తింటే ఆహా అసలు ఎంత బాగుందంటే అంత టేస్టీగా ఉందండి. నేనైతే అసలు త్రీ ఫోర్ అలా తినేసాను. ఇంకా మా పిల్లలైతే మమ్మీ నా కోసం చేసావా నువ్వు చేసుకున్నావా అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. సో చూడండి మా పిల్లలైతే ప్లేట్ని అయితే చూసారు కదా ఎలా మొత్తం ఎంటీ చేసేసారు. ఇంకా వాళ్ళు చాలా ఇష్టంగా తినేస్తున్నారు. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా homemade recipes by rajitha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.